పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట లూకా శుభవార్త 6వ అధ్యాయము 12వ వచనము నుండి వాక్యములు. ఆ దినమున యేసు ప్రార్థన చేసుకొనుటకై కొండకు వెళ్ళెను. రాత్రి అంతయు దైవ ప్రార్థనలో మునిగి ఉండెను. ప్రాతకాలమున తన శిష్యులను పిలచి వారిలో 12 మందిని ఎన్నిక చేసి వారికి అపోస్తులు అను పేరు పెట్టెను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. దేవుని యొక్క వాక్యమునకు అందరికీ ఆహ్వానము పలుకుతూ వాక్యము చెప్పే ముందుగా మరి ఒకసారి మీ అందరికీ తెలియచేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ను నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ క్లిక్ చేసినట్లయితే ప్రతిరోజు మనం అందించేటటువంటి ఈ యొక్క వాక్యాన్ని మీరు మీ యొక్క ఫోన్లో పొందుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకన్ను నొక్కండి. అదే విధముగా ప్రతిరోజు కూడా కనీసం ఒక 5 మందికైనా మీరు యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క వాక్యమును షేర్ చేయమని ప్రతి ఒక్కరిని కూడా ప్రభుని పేరిట కోరుతూ ఉన్నాను. మీకు తోచినంతగా మీరు కూడా దైవ వాక్య పరిచర్యలో భాగస్థులవ్వడానికి మంచి అవకాశం. నేనే విధముగానైతే అందరికీ వాక్యం అందిస్తూ షేర్ చేస్తూ ఉన్నాను, మీరు కూడా మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ప్రతిరోజు షేర్ చేయండి. వారు కూడా ఈ వాక్యాన్ని అందుకొని దైవ ఆశీస్సులు పొందుకుంటారు. దేవుని నమ్మి వచ్చి వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలారా, ఈరోజు మనందరికీ కూడా ఒక చక్కని సమాధానము దొరుకుతున్నటువంటి వాక్యము వింటూ ఉన్నాం. చాలా రోజుల నుండి చాలా మందిలో ఉన్నటువంటి ఒక అనుమానాన్ని ఈనాటి వాక్యము నివృత్తి చేస్తుంది. చాలా మందిలో ఉన్నటువంటి సందేహానికి ఒక పరిష్కారము దొరుకుతూ ఉంది. అనేక మంది అనేక సమయాల్లో ప్రశ్నిస్తూ ఉన్నటువంటి ఒక మాట, అనేక మందిలో ఉన్నటువంటి అనుమానము, సమస్య, ప్రశ్న, దానికి బదులు ఈరోజు ఈ వాక్యము చెబుతూ ఉంది.
ఏం ప్రశ్న అయ్యా అంటే, చాలా మంది అడుగుతూ ఉంటారు, మీ క్రైస్తవులు ఆల్ నైట్ ప్రార్థనని చేస్తూ ఉంటారు, రాత్రి జాగరణని చేస్తూ ఉంటారు, రాత్రంతా కూడా ప్రార్థనలో ఉంటారు, అలా చేయమని మీ బైబిల్లో ఉందా అంటూ ఉంటారు. వేరే వాళ్ళు అడగటమే కాదండి, మన సంఘాలకు సంబంధించినటువంటి వారు, మన క్రైస్తవ సహోదరి సహోదరులే ఈ ప్రశ్నను అడుగుతూ ఉంటారు. బైబిల్లో ఉందా రాత్రిపూట ప్రార్థన చేయమని, జాగరణ ప్రార్థన చేయమని, ఆల్ నైట్ ప్రార్థన చేయమని బైబిల్లో ఉందా అని చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు. దానికి బదులు పలుకుతున్నట్లుగా ఈనాటి వాక్యం అందిస్తున్నటువంటి సమాధానం బిడ్డలారా, లూకా శుభవార్త 6వ అధ్యాయం 12వ వచనములో మనం ఇప్పుడే చదువుకున్నటువంటి వాక్యం, యేసు ప్రభువు రాత్రి సమయములో కొండ ఎక్కి రాత్రంతయు అక్కడే ఉండి ప్రార్థన చేసినట్లుగా ఈనాటి వాక్యము మనకి తెలియచేస్తూ ఉంది. ఒకటి, ఏకాంత ప్రాంతానికి ప్రభువు వెళ్ళాడని. రెండవది, రాత్రంతయు కూడా ప్రార్థనలో ఉన్నాడనేటటువంటి వాక్యము మనకి బోధిస్తూ ఉంది. మరి మన ప్రశ్నకు సమాధానము దొరికినట్టే కదా. ఒకటి, ఏకాంత ప్రాంతానికి వెళ్ళి ఒంటరిగా వ్యక్తిగత ప్రార్థన చేయడం అవసరమని వాక్యం తెలియజేస్తుంది. అంతకు మించి రాత్రంతయు ప్రభు ప్రార్థించి మనకు నేర్పిస్తున్నటువంటిది, మీరు కూడా బిడ్డలారా రాత్రి అంతయు కూడా జాగరణ ప్రార్థన చేయడం అవసరం. ఆల్ నైట్ ప్రార్థన, జాగరణ ప్రార్థన, రాత్రి ప్రార్థన చేయడం తప్పు లేదు అని మరి ఒకసారి వాక్యాలు ఘోషిస్తూ, క్రీస్తు ప్రభువే స్వయముగా ఏకాంతముగా వెళ్ళి రాత్రి అంతయు కూడా ప్రార్థనలో ఉన్నట్లుగా, జాగరణ ప్రార్థన చేసినట్లుగా వాక్యం మనకు నేర్పుతూ ఉంది. కాబట్టి జాగరణ ప్రార్థన, రాత్రిపూట ప్రార్థన, ఆల్ నైట్ ప్రార్థన చేయడము తప్పు కాదు అని ఈరోజు వాక్యం మనందరికీ కూడా సమాధానమిస్తూ ఉంది. మరి ఆల్ నైట్ ప్రార్థన, రాత్రి ప్రార్థన, జాగరణ ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఏం చేశాడండి? తెల్లవారుజామున తనను విశ్వసిస్తున్నటువంటి శిష్యులందరినీ పిలిచి వారిలో కొద్ది మందిని అపోస్తులుగా 12 మందిని ఎన్నుకున్నట్లుగా వాక్యము ఘోషిస్తూ ఉంది. లూకా సువార్త 6వ అధ్యాయం 13వ వచనంలో ఏంటంటే, ప్రాతకాలమున తన శిష్యులను ప్రభు పిలిచి 12 మంది అపోస్తులను ఎన్నుకున్నట్లుగా వాక్యము తెలుపుతూ ఉంది.
క్రీస్తు ప్రభువు తర్వాత తన వాక్యాన్ని ప్రపంచ నలుమూలలా పంచడానికి, క్రైస్తవత్వాన్ని ప్రపంచ నలుమూలలా తీసుకువెళ్ళడానికి, క్రీస్తు ప్రభు స్థాపించినటువంటి దైవరాజ్యాన్ని, దైవ సంఘాన్ని ప్రపంచ నలుమూలలా కొనసాగించడానికి ప్రభు 12 మంది అపోస్తులను ఎన్నుకున్నారు. అంటే తన జీవితములో ప్రభు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం ఇది. 12 మందిని ఎన్నుకోవడం అనేది ప్రపంచ నలుమూలల తన రాజ్యాన్ని, తన వాక్యాన్ని విస్తరింప చేయటానికి, తన ప్రేమ సామ్రాజ్యాన్ని పంచడం కోసం ఈ 12 మంది అపోస్తులను ఎన్నుకునే ముందు ప్రభు రాత్రంతా ప్రార్థనలో ఉన్నారు. అంటే ఏదైనా పెద్ద పని ప్రారంభించే ముందు, గొప్ప పని చేయడానికి ముందు ప్రభువు రాత్రంతా ప్రార్థనలో ఉన్నట్లుగా వాక్యము తెలియచేస్తూ ఉంది. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈరోజు ప్రభు ఆ వాక్యము ద్వారా మనందరికీ తెలియచేస్తున్నటువంటి గొప్ప మాట, నీవు నేను కూడా ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు, ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించేటప్పుడు, ఉద్యోగం ప్రారంభించేటప్పుడు, ఏదైనా ఒక పెద్ద పని ప్రారంభించేటప్పుడు, ఇల్లు కట్టుకుంటున్నారా, స్థలము కొంటున్నారా, లేకపోతే ఇంకా ఏదైనా పెద్ద పని స్థాపించేటప్పుడు కానీ, ఏదైనా పనిని ఏ పని ప్రారంభించినా ప్రార్థన చేసి ప్రారంభించడం మంచిది. ఇంకా గొప్ప నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు, పెద్ద నిర్ణయాలు, జీవితానికి కుటుంబానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు రాత్రంతా కూడా జాగరణ ప్రార్థనలు, ఆలయ ప్రార్థనలు, ఆల్ నైట్ ప్రార్థనలు ఉండటం మంచిదని. అన్నిటికంటే ఎక్కువగా ఏ పని ప్రారంభిస్తూ ఉన్నా, ఏ నిర్ణయం తీసుకుంటూ ఉన్నా, ఏ పెద్ద పని ప్రారంభిస్తున్నా ప్రభుని ముందు మోకరించి ప్రార్థన చేసి ప్రార్థనలో నిర్ణయం తీసుకోవడం మంచిది. దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలతో ఆ పనిని ప్రారంభిస్తే మంచిది, శుభము కలుగుతుంది అని ప్రభు ఈనాటి వాక్యము ద్వారా మనందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నారు. ఇంకా మూడవదిగా మనము నేర్చుకోవలసినటువంటి విషయం, ఈ రాత్రి అంతయు ప్రార్థన చేసి పగలు కొండ దిగి వచ్చిన తర్వాత వాక్యం అంటుంది, లూకా శుభవార్త 6వ అధ్యాయం 18వ వచన వాక్యం అంటుంది, జనులు సమూహాలుగా తండోపతండాలుగా ప్రభు వద్దకు వస్తూ ఉన్నారట. ప్రభుని యొక్క వాక్యాన్ని వినడం కోసం, ఆయన చేత స్వస్థతలు పొందుకోవడం కోసం, రోగాలు నయము చేయబడడం కోసం అనేక మంది ప్రజలు జనులు తండోపతండాలుగా ఉదయాన్నే ఆయన కొండ దిగి వచ్చిన తరువాత ఆయన చెంతకు వస్తూ ఉన్నట్లుగా వాక్యం అంటూ ఉంది. రాత్రంతా ప్రార్థన చేసి వచ్చిన తర్వాత మొదటిగా అపోస్తులను ఎన్నుకున్నాడు. రెండవదిగా తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ స్వస్థతలనిచ్చి రోగాలు నయము చేసి వాక్య పరిచర్య చేసి వాక్యాన్ని బోధించాడండి ప్రభు.
19వ వాక్యం అంటుంది, ప్రభుని నుండి ఏదో ఒక శక్తి ఆ రోజున వెలువడుతూ ఉందట. ప్రజలలోకి ఏదో ఒక శక్తి ప్రభు నుండి వెలువడడం ప్రజలు గమనిస్తున్నారట. ఆ రోజున దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, రాత్రంతయు ప్రభు ప్రార్థనలో గడపడం వలన తెల్లవారు జామున ప్రజలకు ప్రభునిలో నుండి ఒక శక్తి, అద్భుత శక్తి, పరిశుద్ధాత్మ శక్తి, స్వస్థతనిచ్చేటటువంటి శక్తి ప్రజలలోకి వెళుతూ ఉంది. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరూ వాక్యాన్ని వినడమే కాక రోగాలు నయము చేయబడి స్వస్థతలు పొందుకుని ఆత్మలు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని తిరిగి వెళ్ళినట్లుగా వాక్యాలు ఘోషిస్తున్నాయి. అపవిత్రాత్మలు వారిని విడిచి వెళుతున్నట్లుగా ఈ రోజున వాక్యములో వింటూ ఉన్నా. కాబట్టి ఈ రోజు వాక్యం మనందరికీ తెలియచేస్తున్నటువంటి గొప్ప విషయం, ఆల్ నైట్ ప్రార్థన, జాగరణ ప్రార్థన చేయడం మంచిదే తప్ప తప్పు కాదు. రెండవది, ఏ పని ప్రారంభించినా ముఖ్యముగా పెద్ద పెద్ద నిర్ణయాలు ఏమైనా నీ జీవితానికి సంబంధించి, కుటుంబానికి సంబంధించి తీసుకునే ముందు కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసి ప్రార్థనలో ప్రభుని ఆశీస్సులతో నిర్ణయాలు తీసుకోండి. మూడవది, మీరు రాత్రంతా ప్రార్థనలో గడిపినప్పుడు తప్పకుండా ప్రభుని యొక్క శక్తి, ఆత్మ దీవెన, అనుగ్రహాలు మీకు, మీ జీవితాలకు, మీ కుటుంబాలకు ఇయ్యబడతాయని ఈరోజున ప్రభుని యొక్క వాక్యము ద్వారా మనకు తెలుపబడుతుంది. కాబట్టి దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాటి వాక్యాన్ని విన్నటువంటి వారందరము కూడా ఈ వాక్యాన్ని 10 మందితో పంచుకుందాం. ప్రార్థనలో మరింత బలపడదాం. ఏదైనా గొప్ప పని ప్రారంభించేటప్పుడు, పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏకాంతముగా కానీ కుటుంబం అంతా కలిసి కానీ ప్రార్థన చేయటం మరవకండి. దేవుని అనుగ్రహాలు, ఆశీస్సులతో మీ యొక్క జీవితాలు మరింతగా దీవించబడాలని, ఆశీర్వదించబడాలని నేను మీకోసం ప్రార్థన చేస్తూ ఉండగా నాతో ఏకీభవిస్తూ కలిసి కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. పరిశుద్ధుడు, ప్రేమామయుడైన యేసు ప్రభువా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఈనాటి వాక్యము ద్వారా అయ్యా జాగరణ ప్రార్థనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మాకు తెలియచేశావు. ఏకాంత ప్రార్థనలో ఉన్నటువంటి ప్రత్యేకతను మాకు తెలియచేశావు. ఏకాంత ప్రార్థన వలన కానీ, జాగరణ ప్రార్థన వలన కానీ మేము నీ సన్నిధిలో కూర్చొని ప్రార్థించినప్పుడు మేము ఏదో తెలియని ఒక శక్తిని, అద్భుత వరాలను, నీ యొక్క దీవెనల అనుగ్రహాలు పొందుకుంటామని నాటి వాక్యము ద్వారా తెలియచేసినందుకు వందనాలు తెలుపుతూ, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని, ఈ ప్రార్థనలో పాల్గొన్నటువంటి వారందరినీ నీ సన్నిధిలో సమర్పిస్తూ ఉండగా ప్రతి బిడ్డను దీవించి, కరుణించి, ఆశీర్వదించండి. నీ కృపతో నింపండి. ఏ బిడ్డ ఏ ఉద్దేశముతో, ఏ కోరికతో, ఏ తలంపుతో ప్రార్థిస్తున్నా ఆ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ప్రార్థనలో బిడ్డలు మరింత బలపడినట్లుగా నీ యొక్క దీవెనలు, ఆశీస్సుల, అనుగ్రహాలతో ప్రతి కుటుంబము కూడా మరింతగా నీకు చేరువయ్యేటట్లుగా దీవించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.